Welcome back to our channel. ఈరోజు రెసిపీ Kakarakaya tomato curry. ఈ కర్రీ వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. షుగర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు చపాతీలోకి, రైస్లోకి ఈ కాకరకాయ తిన్నట్లయితే షుగర్ అన్నది వాళ్ళకి కంట్రోల్లో ఉంటుంది. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి కాకరకాయ చాలా మేలు చేస్తుంది. ఈ కర్రీ అన్నది ఏ విధంగా రెడీ చేయాలి ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే ముందుగా ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను. తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి కాకరకాయను అటు ఇటు రెండు వైపులా కట్ చేసుకోవాలి. చేసుకొని కాకరకాయ మరీ లావుగా ఉంది కాబట్టి మధ్యలోకి కట్ చేసి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మరీ ముక్కలు అనేవి లావుగా సన్నగా కాకుండా చూపించిన విధంగా ఆ విధంగా కట్ చేసండి. చేసి వాటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తీసేసుకొని కాకరకాయ చేదు లేకుండా ఉండాలంటే అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి బాగా కలపండి. ఈ విధంగా కలిపినట్టయితే కాకరకాయ అన్నది మనకు చేదు తగ్గిపోతుంది. ఇది ఒక 10 నిమిషాల పాటు కాకరకాయలు పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చీలు కూడా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు అందులో ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం పచ్చివాసన పోయి వరకు కలపండి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు తాలింపుని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టిన కాకరకాయ ముక్కలు ఆ విధంగా గట్టిగా పిండి తాలింపులో వేసుకోవాలి. ఈ విధంగా పిండినట్లయితే చూడండి అంత వాటర్ వచ్చాయి, అదంతా చేదన్నమాట. ఆ వాటర్ సపరేట్ తీసేసుకొని కాకరకాయ ముక్కలు వేసేసుకొని ఇప్పుడు కాకరకాయలు నూనెలోనే ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కాకరకాయ ఉడకడానికి మనము ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసి కాకరకాయలు మగ్గనివ్వాలి.
మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. కాకరకాయ మాడిపోతే టేస్ట్ అన్నది మనకు తగ్గిపోతుంది. అలాగే 2-3 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలపండి. కాకరకాయ ముక్కలు నూనెలోనే మనకు మగ్గినాయి. ఇప్పుడు అందులో ఒక పెద్ద సైజు టమాటా సన్నగా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి. అంతే, కాకరకాయ టమాటా అనేది మనకు నూనెలోనే మగ్గిపోయింది. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ కారపొడి, రుచికి తగినంత ఉప్పు వేసి ఉప్పు కారం కాకరకాయ ముక్కలకు పట్టే విధంగా బాగా కలిపి 1 నిమిషం పాటు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. కర్రీ అయితే మనకు మగ్గిపోయింది. ఇప్పుడు అందులో ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, చిటికెడు గరం మసాలా, కొంచెం కొత్తిమీర ఆకు వేసుకొని కలపండి. అంతే, సింపుల్ కాకరకాయ కూర అన్నది మనకు రెడీ అయిపోయింది. ఇది షుగర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు కాదు, వేరే వాళ్ళు కూడా తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.